Welcome to V one News Telangana. Bodhan పట్నంలోని శక్కర్ నగర్ సిఎస్ఐ చర్చ్లో ఆదివారం నాడు మోడరేట్ ఇన్ఛార్జ్ డాక్టర్ రూబెన్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు భవ్యంగా శంకుస్థాపన చేశారు. సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దేవుని వాక్యాన్ని ప్రబోధించారు. డాక్టర్ రూబెన్ మాట్లాడుతూ దేవుని యందు భక్తితో ఐక్యంగా చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అభినందనీయమని, మంచి మనసుతో చేస్తున్న ప్రతి కార్యానికి దేవుని కృప తప్పక ఉంటుందని అన్నారు. బోధన్ పట్టణ క్రైస్తవులకు, క్రైస్తవ సోదర సోదరిమణులకు ఆశీస్సులు తెలియజేశారు. కార్యక్రమంలో church father reverend doctor Mulkal Prabhakar, committee ప్రతినిధులు దమ్మల జ్యోతిరాజ్, ఎడ్వర్డ్ ముల్లర్ తదితరులు పాల్గొన్నారు. చర్చ్ కమిటీ తరఫున డాక్టర్ రూబెన్ కు ఘనంగా సన్మానం చేశారు.
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను.
దైవ జనునికి, సంఘ సెక్రటరీ ట్రెజరర్కి, పెద్దలందరికీ, సంఘానికంతా నా నిండు అభినందనాలు, వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ కార్యాలన్నీ చూస్తే మీ అందరికి ఒక అభయముతో కూడిన గొప్ప వాక్కు ఇస్తున్నాను. ఏంటంటే, యేసయ్య ప్రేమ మీ ఎడల చల్లారిపోలేదు, దేవుడు మిమ్మలను ఎడబాపలేదు, దేవుడు మిమ్మల్ని విడిచిపోలేదు. ఆయన మీతో ఉన్నాడు కాబట్టి ఈ గొప్ప కార్యాలు జరుగుతున్నవి. ఎంత గొప్ప కార్యం దేవుడు చేశాడంటే సిటీలలో కూడా.
మన శోభమ్మ గారు వస్తే అయ్యగారికి.
ప్రియమైన ప్రేక్షక మహాశయులకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి పరిశుద్ధ దినం అనగా పద్దెనిమిదవ తేదీ మే మాసంలో రెండు వేల ఇరవై ఐదవ దినమున ప్రాతకాల సమయం మన సౌత్ ఇండియా సిఎస్ఐ సినాడ్ లెవెల్లో డిప్యూటీ మోడరేటర్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బిషప్ తండ్రి గారు Right Rev Doctor Professor K Reuben Mark తండ్రి గారు వారి నాయకత్వంలో ఈ Godavari D C C chairman Reverend V Samuel గారి నాయకత్వమున ఈ శక్కర్ నగర్ స్థానిక సెయింట్ పాల్ చర్చ్ నందు ఏర్పాటు చేయబడినటువంటి స్టేజీ నిర్మాణం చేపట్టి దాన్ని కొనసాగించి తుదముట్టించిన దమ్మల వారి కుటుంబ ఆహ్వానం మేరకు సంఘముతో సహా మా ముఖ్య అతిథులు ఈ స్థలాన చేరి దాన్ని ప్రతిష్ఠించుటకు దేవుడు మాకు ఇచ్చిన గొప్ప సమయం కొరకు, సహాయం కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, దానితో పాటు నూతనంగా వేయబడినటువంటి బోర్వెల్ దాన్ని కూడా మేము ప్రతిష్ఠించుకోవడానికి దేవుడు సహాయం చేసినాడు. దానితో ముఖ్యంగా C S I Saint Paul church Shakkar Nagar దేవాలయంలో సంఘం యొక్క సహవాసంలో వారు కలిసి ఆరాధన చేయడానికి గాను మంచి వాతావరణం వారికి ఏర్పాటు చేయడానికి మరి ఎయిర్ కండిషనర్స్ ఒక పది డొనేషన్స్ ద్వారా సేకరించి దాన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. వాటిని కూడా తండ్రి గారు ఇనాగ్రల్ చేసినారు, న్యూ బోర్వెల్ ఇనాగ్రల్ చేసినారు. మరి దమ్మల వారి కుటుంబాన్ని అభినందించి వారి నాయకత్వంలో వారి కుటుంబ శ్రమదానంతో చేసిన నిర్మాణం చేసినటువంటి స్టేజ్ని ప్రతిష్ఠించి ఆ సంఘమంతటిని కూడా ఆశీర్వదించి వారు తిరిగి నిజామాబాద్లో జరిగే పరిశుద్ధ ఆరాధన కొరకు వెళ్ళినారు. అందుకే దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ తండ్రి గారికి, డిసిసి చైర్మన్ గారికి నేను మా సంఘం అంతటి పక్షంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయాన దమ్మల్ల పద్మక్క, జ్యోతిరాజ్ వారి కుమారులను ప్రభు పేరిట అభినందిస్తూ ఉన్నాను. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి, ఈ దేవాలయం ఎడల వారికి ఉన్న శ్రద్ధను బట్టి, దేవుని యందు వారు కనపరిచిన భక్తిని బట్టి, వారి కష్టార్జితంలో నుండి వారి కుమారులు కలిగిన ఉద్యోగ పదవి, ప్రభుత్వ ఉద్యోగములు పొందుట ద్వారా ఈ సంవత్సర కాలం ప్రారంభంలోనే దేవుడు వారిని దీవించడం తలంచి ఈ ప్రత్యేకమైన స్టేజ్ నిర్మాణం వారు చేపట్టినారు. మరి దాన్ని ముగించడంలో కూడా దేవుడు వారిని బలపరిచినాడు. అక్కయ్యకు, అన్నకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఇద్దరు కుమారులకు కూడా నేను ప్రభు పేరున సంఘపక్షంగా కృతజ్ఞతలు. మరి వీటన్నిటి కార్యక్రమాల్లో మా సెక్రటరీ గారి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. శ్రీ ఎడ్వర్డ్ ముల్లర్ గారు వారు చాలా సహకరించి నిలవబడి రాత్రి పగలు శ్రమపడి ఆ కుటుంబంతోనూ ఈ సంఘ క్షేమం కొరకు వారు ఎంతగానో తోడ్పడినారు. వారికి కూడా నేను సంఘపక్షంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీరితో పాటు మా ట్రెజరర్ గారు కూడా, కె పుష్పరాజు గారు కూడా ఎంతో సహకరించినారు, అనుకూలంగా వారు స్పందించినారు. వారిని బట్టి కూడా దేవునికి వందనాలు. ఈ దినాన్ని బట్టి నిజంగా ఈ సంఘానికి ఒక వరం, ఒక దీవెనకరమైన దినం, ప్రభు ఆ సంఘాన్ని సంధించిన దినంగా నేను భావిస్తూ మరి ఇట్టి ఈ అభివృద్ధి సహకారాన్ని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.